ప్రజల ప్రాణాలను తీస్తున్న నాసిరకం మద్యం బ్రాండులు, మద్యంలో అపాయకరమైన రసాయనాల కల్తీ,
రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎప్పుడన్నా సరే ఇలాంటి మందు ఎన్ని రకాల కొత్త బ్రాండ్లు మనకి ఎప్పుడన్నా వచ్చినాయా? పేర్లు చదువుతా: Andhra Prime, Young Star, Super Star, Rajadhani Express అంటే ఇక బూమ్ బూమ్ అంటే మీ అందరికీ తెలిసిందే. అసలు వీళ్ళు తయారు చేసే మందులో ఏముంది అని చెప్పి తెలుసుకుందామని ఒక నాలుగు రకాల బాటిల్స్ ని శాంపిల్స్ కు పంపించాం హైదరాబాద్ కెమికల్ టెస్టింగ్ చేద్దామని. పంపించినవి ఏంటంటే ఒకటి ఓల్డ్ టైమర్, రెండోది ఛాంపియన్, మూడోది రాయల్ సింహ అంట, నాలుగోది గ్రీన్ చాయిస్, ఐదోది సెలబ్రిటీ. ఈ ఐదు పంపిస్తే వచ్చిన రిపోర్టు వైసీపీ నాయకులకు గాని జగన్మోహన్ రెడ్డి గారికి గాని అధికారులందరికీ కూడా సవాల్ చేస్తున్నా. ఇందులో వచ్చిన కెమికల్స్ బెంజోక్వినాన్, వోల్కనిన్, స్కోపరాన్, పైరోగలాల్, ఈ నాలుగు కూడా మనిషికి హానికరమైనటువంటివి. వోల్కనిన్ అయితే అది గనక ఎక్కువైతే అది సైనైడ్ గా మారి ప్రాణాలను తీస్తుంది. స్కోపరోన్ అనేది ఎక్కువ తాగితే కళ్ళు పోతాయి. పైరోగలాల్ కానీ బెంజోక్వినాన్ కానీ ఎక్కువ తాగితే నరాల బలహీనత చెందుతుంది. ఈ కెమికల్స్ ఉన్నవా లేదా, మీరు క్వాలిటీ కంట్రోల్ చేస్తున్నారా లేదా, మీరు అమాయక ప్రజల రక్తం తాగుతున్నారా లేదా అని అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ల్యాబ్ రిపోర్ట్ మీద నేను చర్చకు సిద్ధం. మీరు సిద్ధమా? మీలో ఎవరైనా రావచ్చు.
పలు అనుమానాలకు దారితీస్తున్న నగదు రహిత లావాదేవీలు లేని మద్యం అమ్మకాలు, నవ్వు పుట్టిస్తున్న రకరకాల మద్యం బ్రాండులు. వైసీపీ ప్రభుత్వం అమ్ముతున్న నాసిరకం మద్యం బ్రాండ్లతో ప్రజల ప్రాణాలు గాల్లోనే కలిసిపోతున్నాయి. అపాయకరమైన రసాయన పదార్థాలు మద్యంలో కల్తీ అవుతున్నాయి. ఆధునిక ఆర్థిక వ్యవస్థలో ఎన్నో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకున్నప్పటికీ కూడా వైసీపీ ప్రభుత్వం మద్యం అమ్మకాలలో నగదు రహిత లావాదేవీలు, అదేవిధంగా ఆన్లైన్ పేమెంట్లు లేకపోవడం పలు అనుమానాలకు దారితీస్తూ ఉంది. తాను బటన్ నొక్కి కోట్లాది రూపాయలను ప్రజలకు అందిస్తున్నానని చెప్పుకునే ముఖ్యమంత్రి జగన్ తాము అమ్మే మద్యం విక్రయాలలో ఎందుకు నగదు రహిత లావాదేవీలు నిర్వహించడం లేదో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు వరకు ఆన్లైన్ పేమెంట్ల ద్వారా కొనుగోలు చేసే నేటి ఆధునిక ప్రపంచంలో జే బ్రాండ్ల మద్యానికి మద్యం ప్రియులు అచ్చంగా డబ్బులే చెల్లించాల్సి వస్తుంది. దీనిని లోతుగా ప్రశ్నిస్తే గనక మద్యం విక్రయాలపైన ముఖ్యమంత్రికి మామూలు రూపంలో ప్రతిరోజు కూడా కోట్లాది రూపాయలను ఇవ్వాల్సి ఉంటుందని పలువురు బాహాటంగానే విమర్శిస్తున్నారు కూడా.
నాసిరకం మద్యం పైన నగదు రహిత లావాదేవీలు లేని దానిపైన ఎన్ని విమర్శలు చోటు చేసుకున్నా కూడా ప్రభుత్వ పెద్దలు మాత్రం సమాధానం చెప్పకుండా తప్పించుకుంటూ తిరుగుతున్నారంటే అనుమానం ఇంకా బలమవుతుంది ప్రజలకు. ఇక మద్యం బ్రాండుల మాటకొస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఎన్నో దశాబ్దాలుగా ఉన్న మద్యం బ్రాండ్లను పూర్తిగా నిలిపివేసి boom boom special status, Rajdhani express, young tiger వంటి పలు వింత వింత పేర్లతో మరి అమ్మకాలు కొనసాగిస్తున్నారు. మద్యం బ్రాండ్లని కూడా వైసీపీకి చెందిన నాయకులవి, వారి బంధువులవి అనేది నగ్న సత్యం. ఇక్కడ ఢిల్లీలో చోటు చేసుకున్న మద్యం కేసులో వైసీపీ నాయకుల సంబంధాలు ఉండటం మన రాష్ట్రానికి అవమానకరమనే చెప్పాలి. రోజంతా పడిన కష్టాన్ని, అదేవిధంగా బాధను మర్చిపోవడానికి మద్యం తాగి చాలా మంది దానికి బానిసలు కూడా అవుతున్నారు. మద్యం ప్రియుల బలహీనతను ప్రభుత్వం సొమ్ము చేసుకోవడానికి బెంజోకెనోన్, వాల్కెనోన్ వంటి వివిధ రకాల అపాయకరమైన రసాయనాలతో కూడిన కల్తీ మద్యంతో పలువురి ప్రాణాలు కూడా పోతున్నాయనే చెప్పాలి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్ తన పాదయాత్ర సందర్భంగా రాష్ట్రంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తానని చెప్పిన మాటలు నీటి బుడగలైపోయాయి.
గ్రామాలలో ఒక షాపు కాదు, రెండు షాపులు కాదు, మందమ్మే షాపులు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తా ఉన్నాయి. చివరికి చిల్లర దుకాణాల్లో కూడా మందులు అమ్మ మందమ్మే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి గ్రామాలలో. బెల్ట్ షాపులు రద్దు చేస్తాము అన్న మాట మాటగానే నిలబడిపోయింది. ప్రతి గ్రామంలోనూ ఒక బెల్ట్ షాపు కాదు, మూడు షాపులు, నాలుగు షాపులు కూడా కనిపిస్తా ఉన్న పరిస్థితులు.
మద్యం విషయంలోనే కాక పలు విషయాలలో కూడా జగన్ మాట చెప్పటము, దాన్ని తప్పడము జరుగుతూనే ఉంది. వాటిని గనక ప్రశ్నిస్తే వారికి చావే శరణ్యం అవుతుంది. బేవరేజెస్ కార్పొరేషన్ స్థాపించి వాటిపైన రాబోయే ఇరవై సంవత్సరాల వరకు వచ్చే ఆదాయాన్ని కూడా ప్రైవేటు బ్యాంకులకు కుదువ పెట్టి అప్పు తీసుకోవటంలో జగన్ ప్రభుత్వం ఎంతో ముందున్నారనే చెప్పాలి. ప్రజల ఆరోగ్యం ఏమైతే తమకు సంబంధం లేదని, తమకు కావాల్సిందల్లా కోట్లాది రూపాయల మామూలు ద్వారా వచ్చే ఆదాయమేనని తాడేపల్లి ప్యాలెస్ ఎలాంటి బేసాజాలు లేకుండా కూడా చెప్తున్నారు. నాసిరక మద్యాలు అమ్ముతూ రెట్టింపు ధరలు పెంచడం అందరినీ కూడా ఆశ్చర్యపరుస్తోంది అంటూ రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్నారు. ఇక్కడ మద్యం ధరలు కొండెక్కుతున్నాయంటే తాడేపల్లి ప్యాలెస్ కి అందించిన ముడుపులు కూడా పెరుగుతున్నట్లు అర్థమవుతుందని సామాన్యుడు కూడా చెప్పడం గమనార్హం. మద్యం పైన మాట తప్పి అధిక ధరలను విక్రయిస్తూ ప్రజల ప్రాణాలు తీస్తున్న జగన్ ప్రభుత్వాన్ని ఓటుతో సాగనంపాలని విన్నవిస్తున్నాం.